నిన్న రాత్రి ఆదిలాబాద్ కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కార్యాలయం కూలిపోవడము ఇది చాలా విషాదకరమైన విషయం. రాత్రి కూలడంతో ఎవరు ఇక్కడ ఉద్యోగులు లేని సందర్భం, అని లేని పక్షంలో అక్కడ మరి ఏం జరుగుతుందో, ఏం నష్టం జరుగుతుందో తెలియదు. మరి ఉన్నటువంటి ప్రభుత్వం దానికి మరి కొత్త కలెక్టర్ కార్యాలయంకు ఫండ్ రిలీజ్ చేయడం జరుగుతలేదని ఒక ఇది సూచన. అయితే ఉన్న ప్రభుత్వంకు మేము చెప్పడం జరుగుతుంది, వెంటనే ఏదంటే దీనికి కావాల్సినటువంటి ఫండ్స్ రిలీజ్ చేసి ఇది అంటే అర్జెంట్ బేసిస్లో ఈ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నూతన కలెక్టర్ కార్యాలయం నిర్మించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే బడ్జెట్ రిలీజ్ చేయాలి. అది కాకుండా గత ప్రభుత్వము ఈ నూతన కలెక్టర్ కార్యాలయాలు ఎన్నో నిర్మించినాయి. మరి ఉన్నటువంటి ప్రభుత్వము అప్పుడు మొదలుపెట్టినటువంటి కలెక్టర్ కార్యాలయంకు మరి ఫండ్స్ రిలీజ్ చేయకపోవడం ప్రజలు ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కాకుండా గత ప్రభుత్వము స్టార్ట్ చేయని, ఈ ప్రభుత్వం స్టార్ట్ చేయని దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మేము ఈరోజు సిపిఐ తరఫు నుంచి మేము ఈ కలెక్టర్ కార్యాలయం, నూతన కలెక్టర్ కార్యాలయం నిర్మించడానికి తొందరలో ఫండ్ రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.